కొత్తిమీర అనేది హెల్త్కు చాలా మంచిది. మామిడికాయ, నిమ్మకాయ, టమాటా ఈ పచ్చళ్ళే కాకుండా కొత్తిమీర పచ్చడిని కూడా పెట్టుకోవచ్చండి. అది నిలువ ఉండేలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, సూపర్ టేస్ట్ అనమాట. ఈ కొత్తిమీర పచ్చడి అన్ని బ్రేక్ఫాస్టుల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇదిగోండి, కొత్తిమీర పచ్చడి కోసం పెద్ద సైజు 2 నాటు కొత్తిమీర కట్టలు తీసుకున్నానండి. నాటు కొత్తిమీర అంటే లోకల్ అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా బాగుంటుందండి. ఇదేంటి హైబ్రిడ్ కొత్తిమీర అయితే స్మెల్ అస్సలు ఉండదు, ఆకు అనేది పెద్ద పెద్దగా ఉంటుంది. ఇదిగోండి, నేను నాటు కొత్తిమీర తీసుకున్నాను, 2 పెద్ద సైజు కట్టలు. వీటిని మొత్తము కాడలు తీయట్లేదండి, ఓన్లీ వేర్ల దగ్గర మాత్రమే కట్ చేశాను. కట్ చేసి దీన్ని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. కొత్తిమీర అయినా ఎలాంటి ఆకుకూరలనైనా సరే ఏంటంటే కట్ చేసిన తర్వాత కడగకూడదండి, సి విటమిన్ పోతుంది అని అంటారు నాకు తెలిసినంత వరకు. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కట్ చేయకూడదు, మామూలుగా ఇలా కట్ చేసుకోవాలండి మొత్తాన్ని. ఇప్పుడు ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దానిపైన ఇలా చల్లుకోవాలి. ఇలా ఒక 2-3 అవర్స్ వదిలేయాలండి. ఇలా చల్లుకొని కంప్లీట్గా తడి లేకుండా ఆరిపోవాలన్నమాట. తడి ఉంటే మాత్రం పచ్చడి నిల్వ ఉండదు. అది ఎలాంటి పచ్చడి అయినా సరే తడి ఉంటే నిల్వ ఉండదు కదండి. నేను 3 అవర్స్ ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇదిగోండి మొత్తం తడి లేకుండా డ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజ్ బౌల్ తీసుకోవాలి కొలత కోసము. అంటే ఈ బౌల్తోనే అన్ని కొలతలు చేసుకుంటామన్నమాట. ఇదిగోండి, మనం తీసుకున్న కొత్తిమీర వచ్చేసి ఈ పెద్ద సైజ్ కప్పుతో 1 కప్ అయ్యిందండి. ఇదిగోండి, ఇలా 1 కప్పు కొత్తిమీర అయ్యింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఇదే బౌల్లో ఇప్పుడు మనం ఎండుమిర్చి కొలత తీసుకుంటాము. ఒక గిన్నె కొత్తిమీరకి అదే గిన్నెలో సగం ఎండుమిర్చి తీసుకోవాలండి. ఈ ఎండుమిర్చి మొత్తాన్ని ఇలా తుంచుకోవాలి. ఇలా తుంచుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇదే బౌల్లో 1 కప్పు కొత్తిమీర తురుము, హాఫ్ బౌలు ఎండుమిర్చి, పావు కప్పు చింతపండు అండి. ఇదిగోండి, ఇలా చేయితో తీసుకుంటే మన గుప్పెట్లో నిండా ఒక గుప్పెడు చింతపండు అవుతుంది. అంటే మీకు కొలత కోసమని చూపిస్తున్నాను. బౌల్లో తీసుకుంటే మాత్రం పావు కప్పు.
ఇదిగోండి, ఇలా చింతపండులో గింజలు కానీ నార కానీ ఉంటే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని వేడి నీరు అంటే మరిగే నీళ్ళని మాత్రమే వేసుకోవాలి. చల్ల నీళ్ళని వేసుకుంటే పచ్చడి అస్సలు నిలువ ఉండదు. మరిగే నీళ్ళని తీసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసి స్పూన్తో ఒక్కసారి అలా కలిపేసి దీన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ మెంతులు ఎర్రగా వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మెంతులు మంచిగా వేగుతాయి. వేగేటప్పుడు మంచి అరోమా స్మెల్ వస్తుందండి. మెంతులు వేగాక 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసి ఒక 20 సెకండ్ అలా వేయించుకోవాలి. వేయించి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం తుంచుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఎందుకు తుంచుకున్నాము అంటే ఎండుమిర్చిలో ఉన్న సీడ్స్ కూడా వేగిపోతాయి కదండి. వేగితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. వేగకపోతే అంత టేస్ట్ రాదండి, పచ్చిగా ఉంటాయి కదా. ఇదిగోండి, ఇలా బాగా వేగాయి కదా ఎండుమిర్చి అండ్ సీడ్స్ కూడా. ఇలా బాగా వేయించుకోవాలి. స్టవ్ను సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి, లేకపోతే ఎండుమిర్చి మాడిపోతాయి. ఇలా ఎండుమిర్చి కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్ మళ్ళీ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొత్తిమీరను కూడా వేయించుకోవాలి. కొత్తిమీరను మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ కొత్తిమీరను వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొత్తిమీరలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. కొత్తిమీర అనేది గ్యాస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. కొత్తిమీర చింతపండు ఈ కాంబినేషన్లో పచ్చడి తింటే గ్యాస్ ఉన్న వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. కొత్తిమీర వేగిపోయిందండి. ఈ కొత్తిమీరను కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనం పోపు పెట్టుకునే లోపు కొత్తిమీర, ఎండుమిర్చి ఇవన్నీ చల్లారిపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని 1 కప్పు ఆయిల్ తీసుకోవాలి. మనం కొత్తిమీర కొలుచుకున్న కప్పుతో అయితే పావు కప్పు తీసుకోవాలి. ఆ కొలతతో అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు వేసి దోరగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. ఇంగువ వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇంగువ వేసి ఒకసారి కలిపిన తర్వాత 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు అలాగే దంచుకొని వేసి కాస్త వేగనివ్వాలి. ఇవి కూడా వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకును వేసి అలాగే ఒక 6 ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం వేయించి పెట్టుకున్న మెంతాలు, ఆవాలను పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఇదిగోండి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా చల్లారిపోయాయి. వీటన్నింటినీ జార్లో వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. మొత్తాన్ని వాటర్ వేసుకోకూడదండి, కేవలం చింతపండు మాత్రమే తీసుకోవాలి. కాస్త గోరువెచ్చగున్నా పర్లేదండి, అలాగే వేసుకోవచ్చు చింతపండును. వేడివేడి నీళ్లు పోసాం కదా. ఇలా మొత్తాన్ని వేసి పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్స్ కల్లుప్పు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి ఈ ఉప్పు నేను తీసుకున్న క్వాంటిటీకి. దీన్ని ఇదిగోండి ఇలా కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు. ఇదిగోండి ఇలా బరకగా మిక్సీ పట్టుకొని దీంట్లోనే కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి అలా మిక్సీ పట్టాలి. మరీ ఎక్కువసేపు మిక్సీ పట్టకూడదండి, ఫైన్ పేస్ట్లా అవ్వకూడదనమాట. ఇలా కొత్తిమీర వేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా చూసారా, బరక బరకగా ఉంది కదా. ఈలోపు మనం పెట్టుకున్న పోపు కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు పోపులో ఈ పేస్ట్ని అంతా వేయాలి. పోపులో వేసి కలుపుకోవాలండి. ఒకసారి అలా కలుపుకొని మనం వేయించుకొని పొడి చేసుకున్న మెంతాలు, ఆవ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా ఒకసారి కలుపుకొని ఎయిర్ కంటైనర్ జార్లో ఈ పచ్చడిని పెట్టుకుంటే 3 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. ఎలాంటి టిఫిన్లోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, అన్నంలోకైనా సూపర్గా ఉంటుందండి. చూసారు కదండి కొత్తిమీర నిల్వ పచ్చడి. మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.